పాటను పాడుకోవచ్చు. మాబడి సాంగ్. లా ల ల ల ల ల లా ల ల ల ల ల ల ల లా. లా ల ల ల ల ల లా ల ల ల ల ల ల ల లా. చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చదువుల పువ్వులు పూసే ఇది నవ్వుల పూదోట. కమ్మని వెన్నెల కాసే ఇది మల్లెల విరిబాట. లాలలలలల లాలలలలలలలల్ల. లాలలలలల లాలలలలలలల్ల. గోరు ముద్దల లాంటి కథలెన్నో మేము వింటాం. మెదడుకు మేతను పెట్టే పాఠాలను మేము చదివాం. గోరు ముద్దల లాంటి కథలెన్నో మేము వింటాం. మెదడుకు మేతను పెట్టే పాఠాలను మేము చదివాం. లాలలలలల లాలలలలలలల్ల. లాలలలలల లాలలలలలలల్ల. గురువులు మలిచిన శిల్పాలై ఈనాడు నిలిచాము. దిశలకు వెలుగులు పంచే దీపాలమైనాము. గురువులు మలిచిన శిల్పాలై ఈనాడు నిలిచాము. దిశలకు వెలుగులు పంచే దీపా.
ఈరోజు మా క్లాస్కి ఫస్ట్ అంబిక అక్క వచ్చింది. ఇంగ్లీష్ చెప్పింది, నాకు బాగా అనిపించింది. నెక్స్ట్ తేజస్విని అక్క వచ్చి సోషల్ చెప్పింది. ఒక పారాగ్రాఫ్ రీడింగ్ చేయమన్నది, అయితే నేను రీడింగ్ చేసిన. నెక్స్ట్ హిందీకి ఎస్ గీత అక్క వచ్చి కి పవన్ అక్క వచ్చింది. అయితే నన్ను లేపింది. స్క్వేర్ చేతిలో పట్టుకొని దీని గురించి చెప్పమన్నది, నేను చెప్పిన. ఇంకా ఫిజిక్స్ కూడా పవన్ అక్కనే వచ్చింది, బాగా చెప్పింది.
नंदिनी और मेरी कक्षा 8वीं कक्षा है और आज चिल्ड्रंस डे है और 10वीं कक्षा दीदी लोग और भैया सब लोगों ने बहुत अच्छा क्लास किया है। कल टीचर लोग भी ऐसा नहीं किया है। आज गेट के बारे में और वहाँ बेल के और क्लास में अंबिका दीदी हमारी क्लास में अच्छे सब्जेक्ट बोली है और सेकेंड बार वो पावनी दीदी आई है, गीता दीदी आई है, गायत्री दीदी भी, और उन लोगों ने तेलुगु, हिंदी सब अच्छा बोला है। मुझे तो आज बहुत खुश लगा और मेरा मन भी आज बहुत शांति से था। और
నిలిపాడు. తన ఎదపై చాచాజీ ఎర్ర గులాబీని నిలిపాడు. పిల్లల సుందర వదనాలై చల్లని మదిలో నిలిపాడు. పిల్లల సుందర వదనాలై చల్లని మదిలో నిలిపాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండగ ఈనాడు, ఎల్లరు మరవరు ఏనాడు. పిల్లల పండగ ఈనాడు, ఎల్లరు మరవరు ఏనాడు. దేశం కోసం వెలిచాడు, దేశ ప్రగతి సాధించాడు. దేశం కోసం వెలిచాడు, దేశ ప్రగతి సాధించాడు. శాంతి పతాకం ఎగరేసి విశ్వశాంతినే చాటాడు. శాంతి పతాక ఈనాడు, ఎల్లరు మరవరు ఈనాడు. మల్లె మనసులో పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు. మల్లె మనసులో పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు. బాలల వృత్తిలో నిలిచాడు, భారతని గుర్తు వెలియాడు. బాలల వృత్తిలో నిలిచాడు, భారతని గుర్తు వెలియాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండగ ఈనాడు, ఎల్లరు మరవరు ఏనాడు. పిల్లల పండగ ఈనాడు, ఎల్లరు మరవరు ఏనాడు.
ఈరోజు మాకు కొంతమంది అక్క వాళ్ళు టీచర్లు అయ్యి వచ్చారు. మాకు ఇంగ్లీష్ అంబికక్క చెప్పింది, చాలా బాగా చెప్పింది. పారాగ్రాఫ్ రీడింగ్ చేస్తూ అలా అర్థం కానివి కూడా చెప్పుకుంటా వెళ్ళింది. తర్వాత తేజస్విని అక్క సోషల్ చెప్పింది, రీడింగ్ చేపిస్తూ అంతా చెప్పింది. గాయత్రి అక్క తెలుగు చెప్పింది, అర్థం కాకపోయినా వారందరికీ మళ్ళీ అర్థమయ్యేదాకా చెప్తూనే ఉంది.
పేర్లు ఒకటి రాసుకో.
ఎస్ గీత అక్క హిందీ చెప్పింది, రీడింగ్ చేపిస్తూ చెప్పింది. పావని అక్క ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ చెప్పింది. అక్క ల్యాబ్ యాక్టివిటీస్ చేస్తూ చెప్పింది. ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్లోనేమో అవి స్క్వేర్, రెక్టాంగిల్ అవన్నీ తెచ్చి చూపిస్తూ చేపించింది అందరితోని. సి పూజ అక్క బయాలజీ చెప్పింది అర్థమయ్యేటట్టు. Thank you.
పేర్లు ఒక్కటి రాసుకున్నావు అంతేనా? Very good.
క్లాసులు చెప్పడానికి వచ్చారు. ఫస్ట్ పీరియడ్ జ్యోత్స్నక్క సైన్స్ చాలా బాగా చెప్పింది, నాకు అర్థమైంది.
ఇట్లా అయిపోయింది.
ఒక పారాగ్రాఫ్ నాతో రీడింగ్ చేపించింది, నేను చేశాను. తర్వాత మ్యాథ్స్కి సుశీలక్క కూడా చాలా ట్రయాంగిల్ గురించి చెప్పింది. మేమందరం సైలెంట్గా ఉన్నాం. మధ్య మధ్యలో తేజస్విని అక్క కూడా వచ్చి ఫుడ్ బాగుందా, డిసిప్లిన్ ఉన్నారా?
మా class teacher today Manjusha madam వచ్చింది. ఫస్ట్ అటెండెన్స్ తీసుకొని మాకు లెసన్ చెప్పింది. లెసన్ చెప్పి బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది మంచిగా. చాలా ఆనందంగా అనిపించింది. సేచ్ నందినక్క వచ్చింది, ఇంటి నుండి వచ్చామె. ఆ మేడం వచ్చి మ్యాథ్స్ చెప్పింది. కొన్ని తీసుకొని వచ్చి చెప్పింది మాకు. చెప్పి క్వశ్చన్స్ అడిగింది, చెప్పినాము. క్వశ్చన్స్ వేసిస్తుంది, మేము ఆన్సర్స్ వేసినాం. క్వశ్చన్స్ నేను సి మహేశ్వరి ఇద్దరం పోటీల పైన ఒకరిపైన ఒకరం తొందర తొందర ఆన్సర్స్ వేసి ఇద్దరమే ఇచ్చినాము. ఎవరైతే సైలెంట్.
పిల్లల పండుగ దేశం అంతటా, చాచా నెహ్రూ పుట్టినరోజు పండగ, చాచా నెహ్రూ పుట్టినరోజు పండగ, నేడే పిల్లల పండగ దేశం అంతటా, నేడే పిల్లల పండగ దేశం అంతటా. భరతమాత ముద్దు బిడ్డరా చాచా నెహ్రూ, భరతమాత ముద్దు బిడ్డరా చాచా నెహ్రూ. ఈ జగమున మీ కీర్తి శిఖరమాయెను, ఈ జగమున మీ కీర్తి శిఖర.
మంచి ఆన్సర్ ఇచ్చిర్రు. ఇంకా బయోలో కూడా మంచిగానే ఆన్సర్స్ ఇచ్చిర్రు. ఏమన్నా క్వశ్చన్స్ అడిగినా
గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం. గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం. గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం. తల్లిదండ్రి భగవంతుడు గురువే.
మార్చాలిరా, జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా, జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా. అక్షరమై నీ జగతిని జాతిని.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతీ విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే, సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే.
ఆపాత మధురము సంగీతము, అంచిత సంగాతము, సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము, అంచిత సంగాతము, సంచిత సంకేతము. శ్రీభారతీ క్షీర సంప్రాప్తము, అమృత సంపాతము, సుకృత సంపాకము. శ్రీభారతీ క్షీర సంప్రాప్తము, అమృత సంపాతము, సుకృత సంపాకము.
కింద చేస్తారు కదా, ఆ ఉసిరికాయ కొమ్మలను నెత్తి కట్టుకొని తింటే.
సార్, ఇటు ఉన్నాయి సార్, ఉసిరి చెట్టు. సార్, ఇక్కడ ఉంది.
ఆమె అత్త కోడలు ఇద్దరు ఉన్నారు. మేడం. మన పోవాలంటే అత్త ఉసిరికాయ కొమ్మలు అన్నీ నెత్తి కట్టుకొని.
సార్, స్వీట్ నుంచి.
అది లాఫింగ్ కదా.
స్వీట్.